సో ఇట్లాంటి వర్షన్లోనే మీ దగ్గర ఇంకొక సాంగ్ ఉంటుంది, నువ్వు అవ్వగారింటికి వెళ్ళిపోతే ముళ్ళకున్న ముళ్ళుగట్ట అందుకుంటా అని ఒక సాంగ్ ఉంటుంది మీ దగ్గర, అది ఒక్కసారి.
అవును సరే. మా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా,
మీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
నీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుండా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా మలలోలు కత్తా.
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా, తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే, మళ్ళా తోలుకొస్తే, గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే, నా నోట్లున్న భూతంతా నేను ఎల్లగక్కుతా, నేను ఎల్లగక్కుతా, నోట్లున్న భూతంతా నేను ఎల్లగక్కుతా, నేను ఎల్లగక్కుతాను,
నీ నోట్లున్న భూతంతా నువ్వు వెళ్ళగక్కుతే నువ్వు వెళ్ళగక్కుతే
నోట్లున్న భూతంతా నువ్వు ఎల్లగక్కుతే, నువ్వు ఎల్లగక్కుతే,
ఇక సురుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ సాబు చేస్తా.
సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటని, గా సూరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే ఈ సాగు చేస్తే, సూరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే, మూలకున్న శిబిరగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద తుడతా, మూలకున్న శిబిరగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద,
మూలకున్న శివుగడ్డ నువ్వు అందుకోని ముఖం మీద చుడితే
మూలకున్న శిబిరగడ్డ నువ్వు అందుకొని ముఖం మీద తుడితే,
బొంబాయిలో బొమ్మదాన్ని నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
బొబ్బాయిల భోగదాన్ని నేను ఉంచుకుంటా. ఎందుకనాలే మొగోడు కాదా, మాటకు మాట ఎందుకనన్నాను ఓపిక పట్టుకొని వత్తన్నా, అందరి లెక్కన మొగన్ని తిట్ట ఒక్కొక్కరు చేసుకున్న మొగన్ని లంచ కొడక రవిడి కొడక అంటారు, నేను నిన్నేమన్నా అంటున్నారు బాడు కావు. ఆ సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
ఏ సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
వామ్మో, నిజంగా నిజంగా ఇట్లా బూతులు కూడా ఉంటాయా దీంట్లో?
చాలా బూతులుంటే దానికి అర్థం కూడా ఉంటుంది మళ్ళీ.
అర్థం కూడా ఉంటుంది.
పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా,
పోయి రావమ్మా రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మా మళ్ళా తిరిగి రావమ్మా.
ఓగన్ని గట్టి వేసిన ఓగన్ని ఇడిసి పెట్టిన ఓగన్ని పట్టుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా.
ఏం స్క్రీన్ షాట్ కొట్టుకున్నా
ఎవరిని గట్టి వేసినవు ఎవరిని ఇడిసి పెట్టినవు ఎవరిని ఎత్తుకొని పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే.
జెన్యున్, నువ్వు రాసినావా?
అయ్యో బర్రెను గట్టి వేసిన దుడ్డేను ఇడిసి పెట్టిన పాల సరువెత్తుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, పోత ఉన్నారో రంగా పోయి వస్తారా.
పోయి రావమ్మా రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మ మళ్ళా తిరిగి రావమ్మ.
అయ్యో ఓగనికి కాలు ఇచ్చిన ఓగనికి చెయ్యి ఇచ్చిన ఓగాని తోడా పైన కురుచున్నారో రంగా కురుచున్నారా, కురుచున్నారో రంగా కురుచున్నారా.
ఎవ్వరికి కాలు ఇచ్చినవు ఎవ్వరికి ఎవ్వని తోడా పైన కూర్చున్నావే రంగి కూర్చున్నావే, కూర్చున్నావే రంగి కూర్చున్నావే.
చెయ్యి ఇచ్చినవు అయ్యో గాజులోనికి చెయ్యి ఇచ్చిన మట్టలోనికి కాలు ఇచ్చిన అట్లొల్లా పీట మీద కురుచున్నారో రంగా కురుచున్నారా, కురుచున్నారో రంగా కురుచున్నారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ, పోయి రావమ్మ మళ్ళా తిరిగి రావమ్మ.
అయ్యో ఓగన్ని కంట్ల పెట్టినా ఓగన్ని నోట్ల పెట్టినా ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
ఎవరిని కంట్ల పెట్టినవు ఎవరిని నోట్ల పెట్టినవు
ఎవరిని చూసుకుంటా నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే,
నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే.
అయ్యో కంట్లో కాటుక పెట్టినా పండ్లకు దాసాన పెట్టినా అద్దములా చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
పోయి రావమ్మ రంగి పోయి రావమ్మ,
పోయి రావమ్మ పోయి రావమ్మ, పోయి రావమ్మ
రంగి మళ్ళా తిరిగి రావమ్మ.
<laughs> Super super super. మొత్తానికి భర్తను ఆట ఆడిచ్చేసింది కదా ఇండైరెక్ట్గా.
అవును.
ఆయన మొత్తం ఒక రకమైన టెన్షన్ స్టార్ట్ అయినట్టుంది.